నమస్తే, శ్రీకృష్ణాయ నమః. మనం ఎప్పుడు యోగాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాము. ఏ యోగము, ఏ గ్రహాలు ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు ఇస్తాయి, ఏ మాసంలో ఏ యోగాలు కలగబోతున్నాయి అనే అంశాన్ని మనం ఎప్పుడూ నిరంతరం చెప్పుకుంటూనే ఉంటాము. అయితే మనకి ఈ ఆగస్టు 13 తర్వాత నుంచి సెప్టెంబరు ఒక 2-3 నెలల వరకు శని భగవానుడు విశేషమైన యోగాన్ని కలగజేయబోతున్నాడు. అయితే మనకి శని భగవానుడు అంటేనే కొంతమందికి భయము, కొంతమందికి భక్తి, కొంతమందికి మిశ్రమంగా ఉంటుంటుంది. అమ్మో ఎందుకు వచ్చిన గొడవ ఆయనతో పెట్టుకోవడం అన్నట్టుగా ఉంటారు. అయితే శని భగవానుడు అత్యంత మహిమాన్వితుడు. దీంతో పాటు ఈ శని భగవానుడు కర్మ ప్రదాత అంటారు. ఎవరెవరు ఏ కర్మలు చేస్తారో, మంచైనా చెడైనా ఏ కర్మలు చేస్తారో ఆ కర్మలకు సంబంధించిన ఫలితాన్ని మాత్రమే ఇస్తాడు తప్ప ఒక్క అంగుళం ఎక్కువ ఇవ్వడు, ఒక్క అంగుళం తక్కువ ఇవ్వడు. అయితే ఈయన మన జీవితంలో అంటే ప్రతి ఒక్కరి జీవితంలో శని భగవానుడు టచ్ చేసి వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే ఈ టచ్ చేసి వెళ్ళిపోయే క్రమంలో ఎన్నెన్నో గుణపాఠాలు నేర్పిస్తుంటాడు. గుణపాఠాలే కాకుండా పరీక్షలు కూడా ఎంచక్కా పెడతాడు. ఆ పరీక్షల్లో నెగ్గేటటువంటి శక్తిని కూడా ఆయన ఇస్తాడనమాట. శని భగవానుడు సామాన్యుడు కాదు, అత్యంత మహిమాన్వితుడు, అత్యంత కరుణామయుడు కూడా. చూసే వాళ్ళ దృష్టిని బట్టి ఉంటుంది. అందరూ శని భగవానుడు భయంకరాకారుడు, నల్లగా ఉంటాడు, భయంకరంగా ఉంటాడు, భయాన్ని గొలుపుతూ ఉంటాడు అని అంటారు. ఏమీ కాదండి, శని భగవానుడంత అందమైన వాడు, చల్లని హృదయం ఉన్నవాడు మరి ఒక్క ప్రభువు లేడు అంటే చెప్పచ్చండి. అయితే అది మనం చేసే కర్మ ఎంత క్రూరంగా ఉంటుందో, ఎంత భయంకరంగా ఉంటుందో ఆ కర్మలు చేసే వాళ్ళకే భయంకరంగా కనబడతాడు. మామూలుగా సత్కర్మలు చేసే వాళ్ళకి చల్లని హృదయం ఉన్న మహానుభావుల్లా కనబడతాడు అనమాట. అయితే ఈయన సాధారణంగా ఒక్కొక్క రాశిలోకి మారడానికి 2.5 సంవత్సరాలు తీసుకుంటాడు. కానీ ఈ సమయంలో ఒక నక్షత్రం నుంచి ఇంకొక నక్షత్రానికి మారడానికి చాలా తక్కువ వ్యవధే తీసుకుంటాడు అనమాట. అయితే ఈ ప్రస్తుతము మనకి ఎక్కడ మారుతున్నాడు అంటే కనుక బృహస్పతి యొక్క నక్షత్రం మీద ఉత్తరాభాద్ర, బృహస్పతి నక్షత్రము ఉత్తరాభాద్ర, దానిలోకి ఈ శని భగవానుడు తన ప్రయాణ క్రమంలో దాన్ని కూడా టచ్ చేసుకుంటూ బృహస్పతిని కూడా ఒక్కసారి తలుపు తడుతూ ముందుకు పెడుతున్నాడు. ఆ తలుపు తట్టే ఆ ప్రయాణం చేసే క్రమంలో మనకి ఎట్లాంటి ఫలితాలు ఇస్తున్నాడు, ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు, శుభ ఫలితాలా, అశుభ ఫలితాలా, మిశ్రమ ఫలితాలా అనేది మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. అయితే కొంతమందికి అశుభ ఫలితాలు ఇచ్చిన వాళ్ళు మాత్రము తప్పనిసరిగా పరిహారాలు మాత్రం చేసుకోవాలి. ఏం చేస్తాడులే అని లైట్ తీసుకుంటే కనుక ఇంకా అంతే సంగతులు. కాబట్టి నేను ఒక్కొక్కటి వివరంగా పరిహారాలు చేసుకోవాల్సిన రాశులేమిటి, మిశ్రమ ఫలితాలు ఏమిటి అనేది సవివరంగా తెలియచేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఓవర్ లుక్ లో వెళ్ళిపోకుండా చాలా జాగ్రత్తగా చూసుకోండి. శని భగవానుడు కదా. అయితే వీళ్ళు పాటించవలసిన ప్రధానంగా కొన్ని రాశులు అయితే ఉన్నాయి. ఆ రాశులు వాళ్ళు పాటించవలసిన నియమ నిబంధనలు ఏంటి, ఎలా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి అనే అంశాలను సవివరంగా మీకు తెలియజేస్తాను. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి ఉద్యోగంలో అడ్డంకులు ఎదురవుతాయి. ఉద్యోగం రాని వాళ్ళకి ఉద్యోగం ఫెయిల్ అవ్వడము, అంటే ఉద్యోగం మీకు ఇంటర్వ్యూలో వెనక్కి వెళ్ళిపోవడము, మీరు సెలెక్ట్ అవ్వలేదని చెప్పడము, ఇలాంటి ప్రతికూలతలు ఉద్యోగస్తులకు కనబడుతున్నాయి. అయితే వ్యాపారంలో లాభాలు కూడా తగ్గే అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. గతంలో బ్రహ్మాండంగా లాభాలు వచ్చినప్పుడు ఈ సమయంలో, ఈ శని డ్యూరేషన్ సమయంలో నష్టాలు ఎక్కువగా చవి చూడడము, దొంగ భయాలు రావడము, మీ యొక్క వస్తువులు ట్రాన్స్పోర్ట్ లో పోవడం కానీ, లేదా అంటే నష్టపోవడం కానీ, లేదా అంటే మీ కింది ఉద్యోగస్తులు కానీ, మీ కింద పనిచేసే వాళ్ళు కానీ కొంత దొంగతనం చేయడము, స్టాక్ ని తారుమారు చేయడము, ఇలాంటివన్నీ గోచరిస్తున్నాయి. వాటి మీద ఒక విజన్ పెట్టుకోండి, ఒక సూపర్ విజన్ పెట్టుకోవడము, లేదంటే ఒక అంటే ఒక పర్యవేక్షణ పెట్టుకున్నట్టయితే, కరెక్ట్ గా చెప్పాలంటే వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉన్నట్టయితే కనుక ఇలాంటి నష్టాలు లేదు. ట్రాన్స్పోర్ట్ లో మీ వస్తువులు వేరే ప్రదేశం నుంచి ఇక్కడికి రావాలి అని అనుకున్నప్పుడు దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకోండి. లేదు అంటే కనుక ఫైర్ వల్ల కావచ్చు, లేదా అంటే నీటి వల్ల కావచ్చు, మీ యొక్క స్టాకు నష్టపోవడం అవుతుంది. తర్వాత అనవసరమైన విభేదాలు వచ్చే అవకాశం కనబడుతోంది. మీరు ఎక్కడ ఉన్నా సరే, వ్యాపారస్తులు కాదు, విద్యార్థులు కాదు, ఉద్యోగస్తులు కాదు, కుటుంబంలో వాళ్ళు కాదు, ఇలా ఎవరైనా సరే ఈ రాశిలో ఉండేవాళ్ళు కొంత అనవసరమైన విభేదాలు తెచ్చుకోవడం జరిగే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఆర్థిక పరంగా మీకు అప్పులు పెరిగే అవకాశం కనబడుతోంది. అప్పుల నుంచి దూరంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. సాధ్యమైనంత వరకు అడ్జస్ట్మెంట్ ధోరణితోనే ఉండే ప్రయత్నం చేయండి. ఇంకా తప్పదు మాకు అప్పు కావాలి అని అనుకుంటేనే ముందుకు వెళ్లే ప్రయత్నం చేసుకోండి. అయితే కుటుంబంలో పెద్దల ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడంతో పాటు మీరు అంటే మీకు సంబంధించిన అనారోగ్య సూచనలు అయితే ఏమీ కనిపించట్లేదు, కానీ మీ ఇంట్లో ఉన్న పెద్దల ఆరోగ్యం మీద జాగ్రత్తలు పెట్టుకోండి. శుభకార్యాలకు సంబంధించినవి ఏవైనా ఉంటే కనుక వాయిదా వేసుకునే ప్రయత్నం చేయండి. పిల్లల కోసం కానీ, వివాహం కోసం కానీ ఎటువంటి ప్రయత్నాలు చేసినా ఈ సమయంలో అవ్వలేని పరిస్థితే, దూరం అయ్యే పరిస్థితే, ఆటంకాలు కలిగే పరిస్థితే కనబడుతోంది. కాబట్టి కొంత వెయిట్ చేసే ధోరణి పెట్టుకోండి. మీకు చెప్పదగిన పరిహారము శని భగవానుడికి నువ్వుల నూనె దీపం పెట్టుకోవడం ఒకటి పరిహారము. రెండవది, సాధ్యమైనన్ని సార్లు మానసికంగా ఓం శం శనేశ్వరాయ నమః అని శని భగవానుడి యొక్క మంత్రాన్ని, శని స్తోత్రాలను వింటూ ఉన్నట్టయితే కొంత సానుకూలంగా ఉండే అవకాశము. మూడోది, పేదవారికి ఆహారం కానీ వస్త్రాన్ని కానీ కొంత దానంగా ఇచ్చుకున్నట్టయితే ఆ దానం ఇచ్చేటప్పుడు కూడా నేనిస్తున్నాను అని పొగరు అహంకారంతో ఇచ్చినట్టయితే ఆ దానము నిష్ఫలము. ఒబీడియంట్ గా, హంబుల్ గా నేను నా బాధను తగ్గించుకోవడం కోసం ఇస్తున్నాను అని ఇచ్చినట్టయితేనే ఫలితాలు కనబడతాయి. ఆ దానం ఇస్తున్నప్పుడు సెల్ఫీలు దిగడము లేదా వాటిని తీసుకెళ్లి యూట్యూబ్లో పెట్టడము ఇలాంటివి చేస్తున్నట్టయితే అది మరింత ప్రకోపించే అవకాశం కనబడుతుంది. అలాంటివి ఏదో అరటిపండు దానం ఇచ్చి 100 మంది చుట్టూ మూగేదు, ఇలాంటి పనులు చేయకండి. మీకు భగవంతుడికి తెలిస్తే చాలు, పక్క వ్యక్తికి తెలియవలసిన అవసరం లేదు. ఇలాంటి ప్రకోపించే పైత్యానికి సంబంధించిన పనులు అస్సలు చేయకండి. దీంతో పాటు ఏం చేస్తారు అంటే కనుక ఒక్కసారైనా కనీసము మీరు శని భగవానుడి యొక్క ఆలయ దర్శనం చేసుకున్నట్టయితే కొంత వెసులుబాటు ఉండే అవకాశం కనబడుతోంది. నమస్తే.